రావణాసురుడు దృష్టి నిలిపాడు, హిరణ్యకశిపుడు దృష్టి నిలిపాడు, మరి దేవుడు దిగిరాలేదా? గౌతమ బుద్ధుడు దృష్టి నిలిపాడు, శ్రీకృష్ణుడు దృష్టి నిలిపాడు, రమణ మహర్షి దృష్టి నిలిపాడు, జీసస్ క్రైస్ట్ దృష్టి నిలిపాడు, veera brahamendra Swami దృష్టి నిలిపాడు. ఎవరు దృష్టి నిలిపినా దేవుడు దిగి వస్తాడు. తబల ఎవరు నేర్చుకున్నా తబలా వారి వశమవుతుంది. సితార్ ఎవరు నేర్చుకున్నా సితార్ వారి వశమవుతుంది. ఎవరు నేర్చుకుంటారా తబలా అని తబలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరు తపస్సు చేస్తుంటారా, ఎవరు ధ్యానం చేస్తుంటారా వారి ముందు నేను ప్రత్యక్షం కావాలి అని ఆ పరమశివుడు చూస్తుంటాడు కదా. నీవు మంచివాడివా చెడ్డవాడివా అనే ప్రస్తావనే లేదు. సాధన చేయవలే, సిద్ధి పొందవలే. సాధన చేసిన ఫలం ప్రత్యక్షమవును కదా. సిద్ధి అంటే దేవుడు, దేవుడు అంటే సిద్ధి, perfection. Practice makes man perfect. ఎప్పుడైతే నువ్వు సాధన చేస్తావో పర్ఫెక్షన్ ప్రత్యక్షమవుతుంది కదా. దృష్టి నిలిపితే అంటే ధ్యానం చేస్తే, అంటే మనసును ఏకాగ్రత చేస్తే, అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా my dear friends, అప్పుడు హాస్టల్ మాస్టర్స్ అందరూ వస్తారు. వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు క్యూలో మన ముందర, మన దివ్య దృష్టి ముందర ఎప్పుడు కనపడదామా అని. మనం కూర్చుంటే చాలు, మనసును ఏకం చేస్తే చాలు, వాళ్ళందరూ పరుగు పరుగున వస్తారు. ఎవరైతే ధ్యానం చేయరో అంటే దృష్టి నిలపరో వారు రకరకాలుగా నష్టపోతారు. దృష్టి నిలపలేని నష్టపడును. ధ్యానం చేయకపోతే ఎంత నష్టమో. శరీరంలో అరిష్టాలు, దౌర్భాగ్యాలు, రోగాలు, వ్యాధులు, మనసులో విపరీతమైన అలజడి, అశాంతి, దిగులు, నిరుత్సాహం, విసుగు, కోపం. మరి బుద్ధికి ఏది అందదు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలియదు. ఆత్మ యొక్క అనుభవం మొత్తంగా మృగ్యం. ఇవన్నీ ఎన్ని నష్టాలో. దృష్టి నిలిపితే, మనస్సు ఏకాగ్రత చేస్తే, శ్వాస మీద ధ్యాస పెడితే ఎన్ని లాభాలో అన్ని నష్టాలు ధ్యానం చేయకపోతే. దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమౌను. meditation లో, ధ్యానంలో సర్వ సృష్టి, సకల సృష్టి, చరాచర సృష్టి, ప్రాణికోటి సర్వం అంతా కూడాను బలోపేతమవుతుంది, బలవంతమవుతుంది, పుష్టిగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. మానవులు తప్ప ఇతర ప్రాణికోటి అంతా ధ్యానంలోనే ఉంది. మానవుడు ఒక్కడే ధ్యానంలో లేడు. ఈ మానవుడు తన తప్పిదం తెలుసుకోవాలి, మరి తప్పిదం సవరించుకోవాలి. తప్పు ఒక్కటే, ధ్యానం చేయకుండా ఉండడం. My dear friends, Veerabrahmendra Swami వారి ఏకైక సందేశం ధ్యానం చేయబోయి, మనసు నిలుపబోయి, దృష్టిని ఏకం చేయబోయి అని బ్రహ్మర్షి పితామహ Patriji.